నిర్వాహి కార్యాలయం సీఎం ధనుంజయ్ జిందాబాద్ అన్న నినాదాలతో ఓరెక్కుపోతుంది ధనుంజయ్ ని సీఎం గా పార్టీ అధ్యక్షుడు మహాదేవయ్య మరికొద్దిసేపట్లో అధికారికంగా ప్రకటిస్తున్నారు ఇప్పుడు మన ఎజెండాలోని తర్వాత అంశం మన పార్టీ నాయకుడిని అదే కాబోయే సీఎం ని ఎన్నుకోవడం అది ఏకగ్రీవంగా మన పార్టీ అభ్యర్థి ధనుంజయ్ ఏకగ్రవంగా ఎన్నుకోవడం ఏమిటి సార్ తాగొచ్చారా మీటింగ్కి తాగి మీటింగులు పెట్టే సంస్కృతి మాకు లేదు ధనంజయ్ గారు కొంచెం మర్యాదగా మాట్లాడండి ధనంజయ్ గారు ఏం మాట్లాడుతున్నారు మీరు ఇంకో క్యాండేట్ ఎవరున్నారు మనం అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా మన నాయకుడికి మనం ఇచ్చే గౌరవం ఇదా వీల్లేదు సార్ ఇప్పటివరకు సంజీవయ్య సంజయ్ గారే మా సీఎం ఆయన తర్వాత ఆయన కొడుకు అర్జున్ ప్రసాదే మా సీఎం సీఎం అర్జున్ ప్రసాద్ 하다 pedestrian be a him Saint Ah car 아 ఆపండి ఆపండి కూర్చోండి రా ఇది ఏమైనా మీటింగ్ అనుకుంటున్నారా చేపల మార్కెట్ అనుకుంటున్నారా గొడవ కాదండి మాకు ఎలక్షన్ కావాలి అర్జున్ ప్రసాద్ సీఎం కావాలి సీఎం అర్జున్ ప్రసాద్ అవునండి మాకు ఎలక్షన్స్ కావాలి అర్జున్ గారి పోటీ చేయాలి సంజయ్ గారు దేవుడు సార్ ఆయన మీకు తమ్ముడు ఈ ధనం జరిగి చిన్న అన్న

ఎందుకు అనవసరం గా గోల్ చేస్తారు ఎందుకు అరుస్తారు ఎందుకు ఊరిలో కేకలు పెడతారు పిచ్చి కింద అర్జున్ గడ్ సీఎం అంటే బచ్చగాడు కాల్స్తే పిలిపిస్తాను మాట్లాడండి రేపా మాప అమెరికా వెళ్ళిపోయాడు అడిక రాజకీయాలు అంటే ఇంట్రెస్ట్ లేదు అయినా మేమంతా ఒకటి ఇది మా కుటుంబానికి సంబంధించిన విషయం మీరు మధ్యలో రాజకీయాలు పెడతారు ఒకసారి పిలిపించండి పిలు పిలిపించిపోయా రెచ్చిపోయే వీళ్ళందరికీ వాడే సమాధానం చెప్తాడు రేపించేటట్టుగా నేను కాబోయే స్యామని వా నోటోలు చూపిస్తాను త్రీ థౌజండ్ ఉన్నాయి ఇదిగో ఏంటి ఏ లోపల ఏం జరుగుతుందో చెప్పు నేను చెప్పినట్టు ఎవరికి చెప్పొద్దండి పర్వాలేదు చెప్పు లోపల గలాట జరుగుతుంది ఏ ఫ్లాషింగ్ న్యూస్ అర్జెంట్ సాట్స్ బ్యాక్గ్రౌండ్ ఇమ్మీడియట్లీ ముందు నుంచి అనుకుంటున్నట్టుగా సంజీవయ్య గారి రాజకీయ వారసుడు కాబోయే ముఖ్యమంత్రి ధనుంజయ అవుతాడని అటు రాజకీయ వర్గాలు ప్రజలు ఇటు మీడియా కూడా ముందు నుంచి అనుకుంటూ వస్తోంది కానీ అనుకోని సంఘటనల నేపథ్యంలో అనూహ్యంగా ఒక కొత్త వ్యక్తి పేరు తెరపైకి వచ్చింది ఆ కొత్త వ్యక్తి కూడా ఏ డిప్యూటీ సీఎంఓ హోమ్ మినిస్టర్ అయితే ఏమో అనుకోవచ్చు కానీ ఆ కొత్త వ్యక్తి సంజీవయ్య గారి కుమారుడు ఎటువంటి రాజకీయ అనుభవం లేనటువంటి అర్జున్ ప్రసాద్

కన్నా మా అమ్మ కన్నా కుటుంబానికన్నా ఎక్కువగా పార్టీని ప్రేమించే వ్యక్తి సంజీవే గారు ఎన్నో వాటుపోట్లు తిని పదమూడేళ్లగా పార్టీని గెలిపిస్తూ మీ అందరికీ ఆశ్రయం ఇచ్చిన వ్యక్తి ఆయన మీలో ఎందరికో రాజకీయ ఓనమాలు దిద్ది పేరిచ్చి పదవునిచ్చి కాపు కాసిన వ్యక్తి సంజీవయ్య గారు అలాంటి వ్యక్తికి మీరు చూపించే గౌరవం ఇదా పోయి పది రోజులైనా కాలేదు అప్పుడే పార్టీలో కుమ్ములాట్లు గొడవలు ఇదేనా మీరు ఆయన పట్ల చూపించే కృతజ్ఞత అన్న ఆశయాలు కోరికలు తీర్చాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా నేను ఈ ప్రపంచంలో అందరికన్నా ఎక్కువగా ప్రేమించిన వ్యక్తులు ఇద్దరు మా అమ్మ మా నాన్న వాళ్ళిద్దరు కోరిన ఒకే కోరిక జన్మనిచ్చిన తర్వాత మా అమ్మ కోరిన మొదటి కోరిక మా నాన్న సంజీవయ్య గారి ఆఖరి కోరిక నేను సీఎం అవ్వాలని గారు మీకోసం ప్రాణాలు అర్పించిన మీ నేత అతి కిరాతకంగా చంపబడిన నా తండ్రి ఇలాంటి వ్యక్తి ఆఖరి కోరిక తీర్చాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా అన్న నిర్ణయం మీరు తీసుకోండి నాకుంది కాబట్టి నేను సీఎంగా పోటీ చేస్తాను ఆయన కోసం ఆయన్ని ప్రేమించే మీకోసం రాజకీయాల్లో అక్షరాలు దిద్దుతాను ఎవరికి నచ్చినా నచ్చకపోయినా నేను సీఎంగా పోటీ చేస్తాను ముఖ్యమంత్రి పరిధిలో అర్జున్ ప్రసాద్ సీఎం కావడం ఖాయమని అందరూ భావించిన ధను చేయి ఆఖరి విషయంలో దివంగత ముఖ్యమంత్రి సంజీవయ్య కుమారుడైన అర్జున్ ప్రసాద్ అర్జున్ ప్రసాద్ అర్జున్ ప్రసాద్ అర్జున్ ప్రసాద్ గంట క్రితం దాకా ఎవరికీ తెలియని ఎవరు ఊహించని ఈ పేరు ఈ రోజు రాష్ట్రమంతట మారుమోగిపోతోంది ఇక దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి రామారాయణ తెలుసుకుందాం యా రాజు నా అభిప్రాయం అయితే అర్జున్ ప్రసాద్ రైట్ పర్సన్ ఫర్ సీఎం పోస్ట్ ఏమంటాం అసలు ఏం చూసి నువ్వు అర్జున్ ప్రసాద్ సీఎం ఏ ఇరవై ఎనిమిదేళ్ల వయసు ఇరవై ఐదేళ్లకే అమెరికా హార్వర్డ్ యూనివర్సిటీ నుంచి పిహెచ్ పట్టా పొందాడు ఇక ఇప్పుడు చూసుకుంటే ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీకి సీఈఓగా గా చేస్తున్నాడు అన్నిటికంటే మించి సంజీవ్ అయ్య గారి కుమారుడు అదే పెద్ద క్వాలిటీ నిజాం కాలేజీలో డిగ్రీ చేశాడు అది పూర్తి కాలేదు అనుకో ఇరవై ఒక్క ఏళ్లకే పీపుల్స్ పార్టీ యూత్ లింగ్ ప్రెసిడెంట్ అయిపోయాడు ఇరవై ఆరు ఏకంగా సమాచార శాఖ మంత్రి కూడా అయిపోయాడు పద్దెనిమిది అంటే బంగా చూపించు అంటే నువ్వు అదంతా కరెక్ట్ అంటావా అసలు గొడవ ఎందుకు రాని ఎవరు గవర్నర్ రూల్ పెట్టడం బెస్ట్ అనేది నా అభిప్రాయం నీ అభిప్రాయం గవర్నర్ రూల్ అయితే నా అభిప్రాయం అర్జున్ ప్రసాద్ సీఎం అయితే బెస్ట్ ఈ పార్టీ ఉద్భవించిన పాతిక సంవత్సరాల్లో ఈరోజు మొదటిసారిగా మా పార్టీ అధ్యక్షుడిని ఓటింగ్ పద్ధతిలో ఎన్నుకోవడం జరిగింది మా పార్టీ లీడరు ఈ రాష్ట్రానికి కాబోయే కొత్త ముఖ్యమంత్రి డాక్టర్ అర్జున్ ప్రసాద్ అర్జున్ ఎందుకు చేసావురా ఎందుకు చేసావు ఆఖరి కోరిక సంజీవయ గారు ఆఖరి కోరిక నీకు అర్థమవుతుందరా ఏం చేసావు ఏం కావాలరా నీకు డబ్బుల ఆస్తుల పవరా అమ్మాయిలా ఏం కావాలని ఇచ్చేవాడిని కదరా ఎన్నాళ్ళ కలరా చేసా ద్రోహం చేశాను నేను నాకు డబ్బు ఆస్తి ఇవేమదురు మనం నమ్మి ఓటేసే ప్రజల కోసం చేశాను అర్థం చేసుకో అర్థం చేసుకో అందరు పెట్టేశాండి హలో హలో నేను అర్జున్ అండి ఎవరు సీఎం క్యాండిడేట్ అర్జున్ అవును సార్ సార్ ఏం లేదు సార్ ఒక చిన్న విషయం చెప్దామని చెప్పమ్మా మీ పోర్ట్ఫోలియోలు వెయ్యి కోట్లు నేను అరేంజ్ చేస్తాను మీ సపోర్ట్ నాకు కావాలి వెల్ వీడు సామాన్యుడు కాదయ్యా వీడిలో ఏదో ఉంది దేశాన్ని మార్చినా మార్చేస్తాడు అర్జున్ నేను రానా పొద్దున మా దానికి ఏ అవసరం ఉంది ఇక్కడే ఉన్నా టీషర్ట్లు జీన్స్లు తొడుక్కునే పిజ్జాలు బర్గర్లో తిన్న తేలిక్ కాదురా రాజకీయం అంటే అనుభవం మీద చెప్తలేదు చూసుకో మాయా నాకు మీ అంత అనుభవం లేదు కానీ నాకు మాత్రం పాలిటిక్స్ అంటే కొనడం అమ్ముడిపోవడం ఆ జీన్స్ వేసుకుని ఏం చెప్పక్కర్లేదు చిన్న చెడ్డీలు వేసుకుని ఐదో తరగతి పిల్లడు కూడా చెప్తాడు మీరు కూర్చోవేయండి కూర్చో పర్లేదు సీఎం తెలుసురా ఏం ఏం చేస్తా అవినీతి నిర్మూలిస్తా కుల వ్యవస్థ నాశనం చేస్తా అవినీతి నిర్మూలన కుల వ్యవస్థ నాశనం చూడు నువ్వు రాష్ట్రానికి ముఖ్యమంత్రి రా సీఎం వి అవినీతి నిర్మూలన కామెడీ కాదు అరవై ఏళ్ళగా మీ పాలిటీషియన్స్ దాన్ని కామెడీ చేశారు పెద్ద నేను యాక్షన్ చేసి చూపిస్తా ఏం మారుస్తావేమో కానీ మన ఫ్యామిలీ పరువు మాత్రం తీయమాక పరువు మన ఫ్యామిలీకి ఏదో అడిగావు కదా అని సీఎం చేశా కొమ్ములు రానివాక ప్రొటెక్ట్ చేయి ఆడు మన ఫ్యామిలీ మెంబరే అలాగే పెద్ద నేను సీఎం అయింది వాడి మీద పగతో కదా వాడిని కూడా నా జోలికి రావద్దని చెప్పండి